గణేష జన్మహ గాయత్రిదేవి జన్మహ మహాసరస్వతి జనమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం మే ఇరవై ఐదో తారీఖు నుండి మే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుంది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే మే ఇరవై ఏడో తారీఖున మంగళవారం రోజున మనకి శని జయంతి వచ్చింది అమావాస్య మంగళవారం అయింది చాలా విశేషం చాలా పర్వదినం ఆ రోజున ప్రత్యేకంగా ఏంటంటే కనుక సంపూర్ణ శనీశ్వరికి సంబంధించినటువంటి యొక్క కార్యక్రమంతో కూడా జరుగుతోంది అయితే అందరూ ఇందులో పాల్గొనవచ్చు ముఖ్యంగా ఏంటంటే చాలామందికి ఈ శని దోషం వల్ల ఏ పనులు సరిగ్గా సాగటం లేదు ముఖ్యంగా చదువు కావాలన్నా ఉద్యోగం కావాలన్నా ఆరోగ్యం కావాలన్నా అలాగే వివాహాలు అవ్వాలన్నా సంతానాలు కలగాలన్నా ఉద్యోగ అభివృద్ధి కావాలన్నా కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వాలన్నా జీవితంలో వచ్చేటటువంటి పెద్ద పెద్ద సమస్యలకి ముఖ్యంగా అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు ముఖ్యంగా సంపాదన సరిపోక ఆర్థిక ఇబ్బందితో బాధపడేటటువంటి వారు కుటుంబ కలహాలు భార్యాభర్తల మధ్య తగాదాలు ఇలాగ అనవసరమైన గొడవలు మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలతో బాధపడే అందరికీ కూడా ఈ శని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కావాలి శని అనుగ్రహం ఉంటే ఇలాంటి దోషాలన్నీ తొలుగుతాయి కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున ఈ శనీశ్వరుడు ఆరాధన చేయడం ముఖ్యంగా మా పీఠలో ఏంటంటే కనుక ఆ రోజున ప్రత్యేకంగా శనీశ్వరుకి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని జపం చేయించడము అలాగే శనీశ్వరుడు యొక్క మండప ఆరాధన చేయడము శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడము విశేషంగా తర్పణాలు చేయడము అలాగే శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రంతో జపాలు మండప ఆరాధనలు అలాగే హవన విశేషంగా హోమం చేయడము నవగ్రహ హోమం చేయడము రుద్ర హోమం చేయడము మృత్యుంజీవి హోమం చేయడము ఆయుష్ హోమం చేయడము ఇలాంటివన్నీ కూడా ఆ రోజున ప్రత్యేకంగా మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయడం వల్ల సంపూర్ణ శని దోషాలు మీకు తొలుగుతాయి అందులోను ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారు అలాగే వారు కుంభరాశివారు మీనరాశివారు వారు సింహరాశి వారికి ముఖ్యంగా శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది కన్యా రాశి వారు కూడా తీవ్రంగా ఉంది మిగతా రాశిల వారు కూడా ఈ సమస్యలు ఎవరు ఉండే ఉంటాయి అలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు ముఖ్యంగా దీంట్లో పాల్గొనాలంటే ఏమీ లేదు దీనికి మీ గోత్రాలు పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మేము రాసుకుని ఆ రోజు జరిగే అన్ని కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతోటి అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి దానికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు సంపూర్ణ శని దోషం కలిగి సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ దీనికి అయ్యే రుసుము రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి ఇది ప్రధానమైన విషయం ఇక అసలైనటువంటి ఫలితాలు ఈ ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయం మనం తెలుసుకుందాం ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు ధనుసు రాశి వారికి వారం అంతా కూడా కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ కొత్త ప్రాంతాలు తిరగడం కానీ మిమ్మల్ని మీరు మార్చుకోవడం కానీ మీ జీవన విధానంలో మార్పులు తెచ్చుకోవడం కానీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి ఆదాయం పెరుగుతుంది కొత్త ఆదాయ మార్గాలు సృష్టించుకోగలుగుతారు వ్యాపార లబ్ధి కనపడుతోంది ముఖ్యంగా నూతన ఆదాయపరమైనటువంటి అద్భుతమైనటువంటి తెలివితేటలు మీకు వస్తాయి వ్యాపారపరంగా మంచి ఆర్థిక లాభాన్ని పొందగలుగుతారు గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు పథకాలు లోన్లు పొందగలుగుతారు గృహాలు కట్టడం కానీ కొనడం కానీ అనుకూలతలు ఉన్నాయి విదేశీ ప్రాప్తి విదేశీ ఉద్యోగ ప్రాప్తితో పాటుగా ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి కొత్త కంపెనీలో మారాలనుకునే వారికి అనుకూలంగా కనపడుతున్నాయి అలాగే ఏదైతే ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగి ఉద్యోగస్తులందరూ కూడా ఒడిదురుకులు చాలా శాతం తగ్గుతాయి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా అనుకూలతలు ప్రమోషన్లు కనపడుతున్నాయని చెప్పచ్చు అలాగే చేసే పని ఎందుకు శ్రద్ధ పెడతారు మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది కొత్తగా ఆలోచిస్తారు ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు అప్పులు తీర్చడానికి ప్రణాళికలు వేసుకోగలుగుతారు వ్యాపారాల్లో విపరీతమైనటువంటి ధనప్రాప్తి కనపడుతోంది మొండి బకాలు అవుతాయి సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి రావాల్సినటువంటి డబ్బులు వస్తాయి రావాల్సిన అవకాశాలు కూడా చేపట్టుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి అలాగే చేసే పని యందు శ్రద్ధ బాగా పెడతారని చెప్పచ్చు టెన్షన్లు ఒత్తిళ్లు తగ్గుతాయి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడంతో పాటుగా మానసికపరమైనటువంటి ధైర్యం కనబడుతుంది అలాగే చేసే పని ముందు శ్రద్ధ అలాగే ప్రేమికుల మధ్య అన్యోన్యత భార్యాభర్తల మధ్య కలయికలతో పాటుగా ఇష్టమైన వాళ్ళతో కలుసుకునే అవకాశాలు కోర్టు వివాదాలు పరిష్కారంతో పాటుగా అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి వారం ముఖ్యంగా కాలాన్ని సద్విని సద్వినియోగపరచుకోండి సినిమా టీవీ మీడియా రంగాల వారికి వ్యవసాయదాలకి ఎక్కువ లాభాలు అయితే కనపడుతున్నాయి అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక అనుకూలంగా ఉన్నా కూడా స్వల్ప ఇబ్బందులు ఉన్నా కూడా వాటి నుంచి బయటపడడానికి ఏదైనా మీ జాతకం ఎలా ఉందో చెక్ చేసుకోవడము అవసరమైన పరిహారాలు చేసుకోవడము చేసుకుని అందరికి వెళ్ళినట్లయితే రాబోయే రోజులు మీకు బ్రహ్మాండంగా ఉంటాయని తెలియజేస్తూ ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్య అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మణ ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి సంబంధించినటువంటి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతుంది మమ్మల్ని సంప్రదించవచ్చని ప్రత్యేకంగా తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దాని కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మీ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకం అంతా కూడా మేము రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు ఇలాంటి సమస్యలతో వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకలలు రావడము ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు భూత పిషాజాతి గాలులు సోకి అని అనుమానాలు శత్రువులు పెరిగిపోవడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము నిద్ర పట్టకపోవడము ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరినైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తునిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి